అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు మనం యాభై తొమ్మిదో సర్గ చెప్పుకుంటున్నాం. ఇక యుద్ధభూమి యందు ఆ ప్రహస్తుడు మరణించేసరికి రావణాసురుడికి చాలా క్రుద్ధుడైపోయాడు. అసలు ఏమీ అంటే సర్వసైన్యాధ్యక్షుడే పోతే ఎలా ఉంటుంది, అసలైన వాళ్ళు వాళ్లే కదా, అతనే పోతే ఇంకా దిక్కుతోచడ రావణాసురుడికి. ఇంకా మంత్రులందరినీ పిలిచాడు, సమావేశపరిచాడు. ఇక స్వయంగా నేనే యుద్ధానికి దిగుతున్నాను, ఇంకా ఈ వానరులని నరులని చెప్పి నేను ఇప్పటిదాకా ఉపేక్ష చేశాను, ఇక నేను ఉపేక్ష చేయదలుచుకోలేదు, నేనే యుద్ధానికి బయలుదేరుతున్నానగానే ఇంకా రాక్షసులంతా ఉత్సాహంగా అందరూ ముందుకు వచ్చేసారు, యోధులంతా వచ్చేసారు. ఇంకా శంఖారావాలు మోగిచ్చారు, డంకానాదులు మోగిచ్చారు, తప్పెట్లు మోతలు మోగిచ్చారు. ఇంకా మహా కోలాహలంగా అందరూ బయలుదేరారు. వాళ్ళంతా ఆ రాక్షస సమూహం అంతా ఆ రావణాసురుడు అంట బయలుదేరారు. ఇంకా దూరం నుంచే శ్రీరాముడు చూశాడు. ఎంతో ఉత్సాహంగా ధైర్యంగా వస్తున్న రాక్షసులందరినీ చూసేసరికి రాముడు ఆ విభీషణుని పిలిచి అడుగుతున్నాడు, ఈ వస్తున్న రాక్షస యోధులు ఎవరు? వీళ్ళు ఇంత ధైర్య ధైర్యంగా ఉన్నారు, చాలా యుద్ధం చేయడం చాలా సిద్ధంగా ఉన్నవాళ్ళలాగా ఉన్నారు, ఎవరు వీళ్ళంతా చెప్పవలసిందని అడగగా అప్పుడు విభీషణుడు చెప్తున్నాడు, ప్రభు ఆ వస్తున్నాడే, ఆ ఎర్రని ముఖంతో ఉన్నాడే వాడే మహాకాయుడు. ఇక రావణుని యొక్క కుమారుడు అకంపనుడు. ఇంకా ఇంద్రజిత్తు మీకు తెలిసిన వాడి మహామాయావి, అదృశ్య రూపంలో యుద్ధం చేస్తుంటాడు అతను, అటువంటి వాడు. ఇంకా మహేంద్రగిరి వలె ఉన్నటువంటి వాడు అతికాయుడు. ఇంకా ఎర్రని నేత్రాలున్నాడే వాడు మహా మహోదరుడు. పిడుగు వంటి వేగం గలవాడున్నాడే వాడు పిశాచుడు. ఏం పేర్లు చెప్తున్నాడు. వృషభమునెక్కి వస్తున్నాడే వాడు త్రిశిరుడు. ఇంకా విశాల వక్షస్థలం గలవాడు ఎవరంటే కుంభాసురుడు. తర్వాత ఈ కుంభకర్ణుడికి కుమారుడు నికుంభుడు. వీళ్ళెంత నరాంతకుడు, యుద్ధం చేయడంలో వాడు చాలా ప్రీతిట నరాంతకుడికి. వాడికి ఎవరు యుద్ధం చేయడానికి ఎవరు దొరక్కపోతే పర్వతాల శిఖరాలతో పోయి వాళ్లే ఎదురుగా ఉన్న యోధులు అనుకోని యుద్ధం చేస్తాడు వాడు. అట్లాంటి వాడు నరాంతకుడు అనేవాడు. వాడు పర్వతాలతో యుద్ధం చేసేవాడు, ఆ మహాప్రీతి ఉందట యుద్ధం చేయడంలో వాడికి అని చెప్పాడు.
ఇంకా ఆ వస్తున్నవాడు రావణాసురుడు. ఈ రావణాసురుడు దేవతలతోనే యుద్ధం చేసి వాళ్ళ గర్వాన్ని అణిచినవాడు. ఇంకా వెంట ఉన్న రాక్షసులంతా కూడా చూసారా చూసారా ప్రభు, వాళ్ళ ముఖాలు ఎలా ఉన్నాయో. కొంతమంది ముఖాలు పెద్ద పులుల్లాగా ఉన్నాయట, కొంతమంది జింకల్లాగా ఉన్నాయట, కొంతమంది ఒంటెల్లాగా ఉన్నాయట, కొంతమంది గుర్రాల ముఖాలు ఉన్నాయట. అటువంటి రాక్షస యోధులు వాళ్ళంతా అని చెప్పి చూపించాడు. ఇంకా శ్రీరాముడు అంటున్నాడు, రావణాసురుడి తేజస్సు చూసి అబ్బా సూర్యుల వల్ల వెలిగిపోతున్నాడు, ఇతని రూపం స్పష్టంగా కనిపిస్తోంది. ఇంక దేవదానులైనా సరే ఎట్లాంటి వీరులైనా కూడా ఇతని ముందు, ఇతని దేహకాంతి ముందు తీసికట్టి ఇంత అందంగా ఉన్నాడని చెప్పి అంటున్నాడు రాముడు. ఇంకా కానీ ఈ పాపాత్ముడు సీతను అపహరించాడు, ఇప్పుడు నా కంట పడ్డాడు, ఇక వీడు చచ్చాడే నా చేతిలో. ఇప్పటిదాకా ఎందుకు యుద్ధానికి వచ్చాడు ఆయన? రావణాసురుడి కోసం ఏదో వచ్చాడు, అందుకని చెప్తున్నాడు వీడు నా చేతిలో ఇవాళ చచ్చాడు. ఇంకా రావణాసురుడు తన రాక్షస సైన్యానికంతా ఆజ్ఞాపిస్తున్నాడు, మనము అందరము యుద్ధ రంగంలో ఉంటే కాదు, ద్వారాల్లో అంతా ఉండండి, లేకపోతే వానరులంతా లంకా నగరంలో ప్రవేశిస్తారు, బీభత్సం సృష్టిస్తారు, కాబట్టి నలుదిక్కులా మీరంతా రాక్షసులంతా కాపలా ఉండండి అని చెప్పి చెప్పాడు. చెప్పంగానే అందరూ ఆయన చెప్పిన ప్రకారంగా పోయి ప్రతి ద్వారం దగ్గర పోయి నిలబడ్డారు ఆ రాక్షసులంతా కూడా. ఇంకా రావణాసురుడు ఆ వానర సైన్యం మధ్యలోకి వచ్చాడు. అందరినీ ఇంకా సంహరించాలని ఉత్సాహంతో వచ్చాడు. వస్తున్న రావణాసురుని చూసి సుగ్రీవుడు పెద్ద బండరాయి తీసుకొని వచ్చేసి ఆ దాన్ని మీద తీసుకొచ్చి రావణాసురుని మీద విసిరేశాడు. వేయంగానే రాముడు రావణాసురుడు గమనించి తన బాణాలు వేసి దాన్ని ముక్కలు ముక్కలుగా దారిలోనే చేసేసాడు, తన మీదకి రాకుండా. ఇంకా ఇంకా ఈ సుగ్రీవుడి మీదకి ప్రాణాంతకమైన ఒక శరమును ప్రయోగించాడు ఆ రావణాసురుడు. అది ఎట్లా ఉందంటే కుమారస్వామి కదా క్రౌంచ పర్వతాన్ని భేదించినట్టుగా అట్లాంటి బాణాన్ని వేసరికి సుగ్రీవుణ్ణి కాస్త ఆ బాణంపై ఛేదించేసింది. వెంటనే అతడు విలవిల్లాడిపోయి స్పృహ తప్పి ఆ రణభూమిలో పడిపోయినాడు. ఇంకా రాక్షసులంతా సంతోషంగా అసలైన రాక్షసరాజు అక్కడ వానరరాజు పడిపోయాడని చెప్పేసి వాళ్ళంతా ఆహాకారాలు చేస్తూ సంతోషంగా కేకలు పెట్టడం పెట్టారు. ఇది చూసేసరికి గ గవాక్షుడు, గవయుడు, సుదంష్ట్రుడు, ఋషభుడు, జ్యోతిర్ముఖుడు, నభుడు అనేవాళ్ళు పెద్ద పెద్ద శిరలు తీసుకొని వెంటనే రావణాసురుని మీదకి వచ్చేసారు. వాళ్ళ కోపం వచ్చేసింది, వాళ్ళ రాజు కదా, వాళ్ళ రాజుని సంబంధించిన స్పృహ తప్పేటట్టు చేశాడు కాబట్టి వీళ్ళంతా కోపంతో చెలరేగి వచ్చేసారు. వచ్చేసరికి రాముడు వాడు వచ్చేస్తూ చూసి తన బాణాలంతా పరంపరగా వేసి ఆ బండరాళ్ళన్నీ ముక్కలు చేసి పారేశాడు వాడు. విజృంభించాడు వాడు. శరం పరంపర వేసి ఆ వానరులంతా కనిపించకుండా అందరి మీద బాణాలు వేసాట, కప్పి వేశాట బాణాలతో ఆ రావణాసురుడు. ఆ కప్పి వేసేసరికి అసలు ఆ వానరులంతా భయపడిపోతున్నారు ఈ రావణాసురుడి యొక్క ధాటికి. అందరూ పరిగెత్తి పారిపోతున్నారు. ఇంకా వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ పోయేసి శ్రీరాముని శరణు వేడారు. అయ్యా ఏమి యుద్ధం చేస్తున్నాడు వాడు, మా వల్ల కావడం అని చెప్పేసి. అప్పుడు శ్రీరాముడు వెంటనే ధనుసు తీసుకొని ఇంకా నేనే యుద్ధాన్ని దిగుతానగానే లక్ష్మణుడు వచ్చాడు. అన్నా, ఈ దుర్మార్గుడు చే వధించడం కోసంగా నువ్వెందుకు నువ్వెందుకు వెళ్ళాలి, నేనే వెళ్తాను ముందు. కాబట్టి నీ సేవకుడు నేనుండగా నువ్వెందుకు వెళ్ళడం, నేను వెళ్తాను, నన్ను అనుగ్రహించవలసిందని చెప్పి అడిగాడు. అడిగితే అప్పుడు రా శ్రీరాముడు చెప్తున్నాడు, ఓ ఓ లక్ష్మణ వెళ్ళు, కానీ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఈ రావణాసురుడు సామాన్యుడు కాదు. నువ్వు అందరిలా ఏదో సామాన్యుడిలే యుద్ధం చేద్దాం అనుకుంటున్నాము, అట్లాంటి వాడు కాదు వీడు. వీడికి కోపం వస్తే ముల్లోకాలను కూడా జయించగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి వాడికి. కాబట్టి నువ్వు వాడిని వాడిని జయించాలంటే ఉండే ఉపాయం ఏంటంటే వాళ్ళలో ఉండే లోపాలేందో నువ్వు కనిపెట్టగలగాలి, గమనిస్తేనే నువ్వు యుద్ధం చేయగలవు. అలాగే నీ లోపాలు ఏమైనా ఉంటే నువ్వు సవరించుకోవాలి. ఇలా అయితేనే వాటిని నువ్వు జయించగలుగుతావు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి చెప్పాడు ఆ శ్రీరామచంద్రమూర్తి. అప్పుడు లక్ష్మణుడు లేచి ఆ శ్రీరాముని చుట్టూ ప్రదక్షిణ చేసి కాళ్ళకు నమస్కారం చేసి ఆయన యొక్క అనుమతితో యుద్ధానికి బయలుదేరాడు. ఇంకా బయలుదేరేసరికి హనుమంతుడు వచ్చేసి ఇంత లోపల వాడు వీడు ఇక్కడ మాట్లాడుకుంటూ బయలుదేరి అక్కడ రావణాసురుడు శరపరంపర విసురుతున్నాడు. ఇంకా ఆయన శరపరంపర ఆపాలని చెప్పేసి ఆంజనేయ స్వామి వచ్చేసి నేరుగా వాడి దగ్గరికి పోయాడు, రావణాసురుడి దగ్గరికి పోయేసేసి తన పిడికిలి పైకెత్తేసేసి అంటున్నాడు, నీకు మృత్యుభయం మృత్యువాత పట్టే పరిస్థితి వచ్చేసింది. కాకపోతే నీకు బ్రహ్మవరం పొందానని చెప్పి గర్వం ఉంది కదా, ఆ ఆ వరంలో నరవానరులు లేరు, వాళ్ళ వల్ల ముప్పు లేదన్న విషయం నీకు లేదు, వాళ్ళ వల్ల ముప్పు ఉంది నీకు. కాబట్టి ఈరోజు నా చేతిలో నీ ప్రాణాలను తీసేస్తాను, చచ్చావే నువ్వు నా చేతిలో అని చెప్పి ఆ పిడికలు పీల్చుకొని వచ్చేసాడు హనుమంతుడు. వచ్చేసరికి అప్పుడు రావణాసురుడు అంటున్నాడు, వానరా దెబ్బతీస్తే శాశ్వతమైన కీర్తి పొందుతావులే, కానీ ముందు నా పరాక్రమం చూడు, ఆ తర్వాత అప్పుడు నిన్ను నేను మట్టు పెడతానన్నాడు. అనేసరికి రావణ నువ్వు మర్చిపోతున్నావేమో, నీ కుమారుడైన అక్షకుమారిని నేనే సంహరించింది, గుర్తుందా? రావణాసురుడు అక్కడ లంకకు వచ్చి సంహరించా నేను, అటువంటి వాడిని సంహరించిన నువ్వెంత నాకు అన్నాడు. అనగానే ఇంకా రావణాసురుడికి అమిత కోపం వచ్చేసింది. ఎందుకంటే కొడుకు గుర్తొచ్చిల్లా. ఆ కోపంతో వచ్చి హనుమంతుడిని వక్షస్థలం మీద వేసి ఒక్క గుద్దు గుద్దేశాడు. కొట్టిన దెబ్బకు హనుమంతుడు కొంతసేపు చలించిపోయాడు. మనిషి చలించిపోయేసరికి మళ్ళీ ఆయన ధైర్యం తెచ్చుకొని వెంటనే ఆయన లేచి తన అరచేత్తో వేసి రావణుడి మీద కొట్టేశాడు. కొట్టిన దెబ్బకు వాడు భూకంపం వచ్చిన వాళ్ళగా కొంచెంసేపు కదిలిపోయాట ఆ రావణాసురుడు. ఇది చూసి ఋషులు, వాన దేవతలు వాళ్ళంతా పైన చూస్తున్న వాళ్ళంతా కూడా ఆహా ఏం మారుతి యొక్క ధైర్యము, ఏమి యొక్క సాహసం అని చెప్పి మెచ్చుకున్నారట. అని చెప్పి ఇంకా మళ్ళీ రావణాసురుడి దగ్గరికి వస్తున్నాడు. రావణ, నా దెబ్బ తిని నువ్వు ఇంకా బతికున్నావే అన్నాడు హనుమంతుడు. అంటే అంత కొట్టిన వాడు తట్టుకొని ఊరికే చలించాడు, నిలబడ్డాడు మళ్ళీ. దానికి ఆశ్చర్యపోయాడు ఆంజనేయ స్వామి. నేను కొడితే నువ్వు ఇంకా బతికున్నావా, నా దెబ్బ తిని నువ్వు బతికున్నావు, ఇట్లా ఎవరు లేరు ఇప్పటిదాకా, నువ్వే ఉన్నావు, కాబట్టి నా పరాక్రమానికే ఇది అవమానంగా ఉంది, మళ్ళీ ఇంకా ఇంకొకసారి కొట్టి చూడు అని చెప్పాడు. తర్వాత తన ముష్టిగా నా ముష్టిఘాతంతో నిన్ను యమపురికి పంపిస్తానని చెప్పి ఆంజనేయ స్వామి అన్నాడు. అంటుండగానే రావణాసురుడు తన గుడి చేత్తో తీసుకొచ్చి ఏసి మారుతి యొక్క వక్షస్థలం మీద కొట్టాడు. కొట్టిన దెబ్బకు ఆయన స్పృహ పడిపోయాడు ఆంజనేయ స్వామి. ఇంకా రావణాసురుడు హనుమంతుడిని పట్టించుకోకుండా నేరుగా నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు యుద్ధం చేయడం కోసం. ఇంకా ఇంకా తన బాణాలు వేసి అతనికి అంతా మంటలు తెప్పించేశాడు ఆ నీలుడికి. ఇంకా నాలుగు నీలుడు ఏం చేశాడు, పెద్ద గిరిశిఖరాన్ని తీసుకొచ్చి పెకలించుకొని తీసుకొచ్చి వేశాడు ఆ రావణాసురుడి మీద. వేయంగానే రావణాసురుడు ఏడు బాణాలు వేసి దాన్ని కాస్త ముక్కలు ముక్కలు చేసాడు. ఇంకా నీలుడు నల్ల మద్ది చెట్లు, సాల చెట్లు, మామిడి చెట్లు మొదలైన అన్ని వృక్షాలు తీసుకొచ్చేసి ఆ రావణుడి మీదకి విసిరి విసిరి వేసాడు. వేసిన దెబ్బకు రావణుడు తన బాణాలన్నీ వేసి అవన్నీ కూడా ముక్కలెత్తడిగా చేశాడు వాడు. అంటే వాడికి ఎంత యుద్ధ నైపుణ్యం ఉందో వాడికి. ఈ విధంగా నీళ్ళతో యుద్ధం చేస్తూ బాణ వర్షం కురిపించాడు నీళ్ళ మీద. నీలుడు తట్టుకొని ఎట్టో నిలబడి సూక్ష్మ రూపం పొందేశాట. సూక్ష్మ రూపం పొందేసి ఆ రావణుని యొక్క ధ్వజం మీదకి, ధనుసు మీదకి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఎగురుతున్నాడట చిన్న రూపంతో. అది చూసి ఆ అబ్బురపడ్డాట రావణాసురుడు, ఇదేంది ఇంత చిన్న శేషంతో తిరుగుతున్నాడని చెప్పేసి. రామలక్ష్మణులు కూడా చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇంత చిన్న శరీరంతో అక్కడికి ఇక్కడ దూకుతూనే ఉన్నాడు. అప్పుడు రావణాసురుడు కొంచెం కోపం వచ్చేసింది. ఏంది గారడి విద్య నా ముందు ప్రదర్శిస్తావా నువ్వు, నీ పని చెప్తా ఉండని చెప్పి అప్పుడు ధనుసు తీసుకొని ఆ ధనుసు బాణంతో ఆయన మీద కొట్టాడు. పాపం వక్షస్థలం మీద కొట్టాడు. కొట్టిన దెబ్బకు ఆ నీలుడు కింద పడిపోయినాడు. అది కూడా ఏంది, ఆగ్నేయాస్త్రం వేశాడు.
కానీ నిజంగా నీలుడు అగ్ని అంశతో పుట్టాడు, అందువల్ల ఆ బాణాన్ని తట్టుకోగలిగాడు. కానీ ప్రాణాలు పోలేదు, కానీ కొంచెం సేపు స్పృహ తప్పిపోయే పరిస్థితి వచ్చేసింది. అప్పటికి మోకాళ్ళ మీద నిలబడి నిలబడ్డాట ఆ యుద్ధరంగంలో. ఇంకా నీలుడిని వదిలేశాడు ఈ రావణాసురుడు. ఆయన పడిపోయాడు కదా, అందుకని వచ్చేసాడు. ఇంతలో లక్ష్మణుడి దగ్గరికి వచ్చేసాడు. ఇంకా ఇంకా లక్ష్మణుడితో యుద్ధం మొదలవుతోంది. ఇంకా ఒక్కసారి అది చూ ఈ లక్ష్మణుడు చూశాడు. లక్ష్మణుడు వచ్చేసి లక్ష్మణుడు చూడంగానే ఈ రావణాసురుడు ధనుష్టంకారం చేశాడు గొప్పగా. ఇంకా లక్ష్మణుడి కోపం వచ్చి లక్ష్మణుడు పెద్దగా ధనుష్టంకారాన్ని మించిన స్వరంతో పెద్దగా అంటున్నాడు, హెచ్చరిక చేస్తున్నాడు ఆ యొక్క రావణాసురుడికి. నీవు మోసం చేసి సీతాదేవిని అపహరించావు, నీ బలపరాక్రమాలేంది ఇప్పుడు నా మీద నా మీద చూపించు అని చెప్పి ఆయన్ని ఎగతాళిగా మాట్లాడాడు. ఇంకప్పుడు రావణుడి కోపం వచ్చేసి ఏడు బాణాలు ఒక్కసారిగా లక్ష్మణుడి మీద ప్రయోగించేశాడు. లక్ష్మణుడు ఆ బాణాలన్నీ తిరిగి కొట్టేటట్టుగా బాణాలు వేసి అవి ఆ దారిలోనే తన మీదకి రాకుండా పడిపోయేటట్టుగా చేసేసాట. మళ్ళీ బాణాలు రావణాసురుడు వేశాడు. ఈసారి లక్ష్మణుడు కూడా శరవర్షం కురిపించేశాడు రావణాసురుడి మీద. అర్ధచంద్రం, ఉత్త ఉత్తమకర్ణి, భల్లం అనే మొదలైన బాణాలతో ఆ రావణాసురుడి యొక్క బాణాలని కూడా తుత్తు తునియలు చేసి పారేశాట లక్ష్మణుడు. ఇంకా లక్ష్మణుని యొక్క ఆ యుద్ధ కౌశలాన్ని చూసి రావణాసురుడు ఆశ్చర్యపోయాట, ఎంత బాగా చేస్తున్నాడు యుద్ధం అని చెప్పేసి. కానీ అందులోనే మళ్ళీ శత్రువు కదా, మళ్ళీ బాణాలు తీసి బాణాల పరంపర వేసాట లక్ష్మణుని మీదకి. తీవ్రమైన బాణాలు వేసాట. ఎన్ని బాణాలు వేసినా అన్ని బాణాలకు ధీటుగా లక్ష్మణుడు కూడా బాణాలు వేస్తూ ఉన్నాడు. ఇక చూశాట ఇంకా లాభం లేదని చెప్పేసి రావణాసురుడు తనకు బ్రహ్మచేత ఇవ్వబడిన శక్తి అనే ఒక ఆయుధాన్ని రా లక్ష్మణుడి మీద వేసాడు. ఆయుధం వేసాడు. వేసిన దెబ్బకు అది లక్ష్మణుడు ఎన్ని బాణాలు వేస్తున్నా కూడా అది ఆ బాణాన్ని తప్పించుకొని వచ్చి నేరుగా లక్ష్మణుడి యొక్క పాల భాగాన్ని కొట్టి నుదురు భాగాన్ని కొట్టేసింది. కొట్టిన దెబ్బకు స్పృహ తప్పి పడిపోయాడు లక్ష్మణుడు. కాస్త మూర్ఛితుడైపోయాడు పాపం. అయిపోయేసరికి అప్పుడు రావణాసురుడు ఆ లక్ష్మణుని పైకెత్తాలని చూశాడు. ఎత్తి ఎత్తబోయాట, కానీ ఎత్తలేకపోయాట. ఏది కైలాస పర్వతం ఎత్తినంత ఘనుడు లక్ష్మణుని ఎత్తలేకపోయాట. ఎందుకని ఆదిశేష అవతారం కాబట్టి ఎత్తలేకపోయాట ఆయన. ఇంతలో ఈ హనుమంతుడు వచ్చేసి ఆ లక్ష్మణుని ఎత్తుకొని, ఎత్తుకోవడం కాదు, ముందు రావణాసురుని పోయి వేసి వక్షస్థలం ఒక గుద్దు గుద్దాట వచ్చి. అంటే కోపం వచ్చేసింది లక్ష్మణుని పడేసేసరికి. వచ్చేసరికి ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయాట రావణాసురుడు కాస్త. అంతేకాదు అతని ముక్కులో నుంచి, చెవులో నుంచి, నోట్లో నుంచి రక్తం కారినట్టు అట్టగొట్టాట. కొట్టిన ఒక్క దెబ్బకి అట్ట పడిపోయాట.
ఈ లోపల హనుమంతుడు లక్ష్మణుని ఎత్తుకొని తీసుకుపోయి రాముడి దగ్గర సమీపం పెట్టాడు. ఇంకా లక్ష్మణుడు తీసుకెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇంకా శ్రీరాముడు, నేను లక్ష్మణుడు పడిపోతే ఇంకా రాముడు కోపం వచ్చేసింది, ఇంకా నేనే బయలుదేరుతాను, ఇంకా రావణాసురుని ఉపేక్ష చేయడానికి లేదు, ఇక నేనే యుద్ధం చేస్తానని చెప్పేసి శ్రీరాముడు యుద్ధానికి బయలుదేర తీసుకుని బయలుదేరట. బయలుదేరగానే హనుమంతుడు వచ్చి, ప్రభు, ఆ శ్రీ మహావిష్ణువు ఏ విధంగా అయితే గరుత్మంతుడి మీద కూర్చొని ఆ అసురులందరినీ సంహరించాడో ఆ విధంగా ఈరోజు మీరు నా భుజం మీద ఎక్కండి, మీరు ఆ రావణాసురుడితో యుద్ధం చేయండి అని చెప్పి అడుగుతాడు. అడగంగానే రామచంద్రమూర్తి ఒప్పుకొని ఆయన భుజం మీద ఎక్కాట. అప్పుడు నేరుగా రావణాసురుడి దగ్గర తీసుకుపోయాట ఆ హనుమంతుడు. తీసుకెళ్ళంగానే రాముడు అంటున్నాడు, ఓ రాక్షస శ్రేష్ఠుడా, నిలువుము నిలువుము, ఎందుకంటే బాణాలు వేసేస్తూనే ఉన్నాడు పాపం ఆ బాణాల మీద. నిలువుము నిలువుము, నా నా ఎడ నువ్వు తీరని అపకారం చేశావు. ఎన్ని అపకారాలు చేశాడు? సీతామాతని తీసుకోపోయాడు, ఇప్పుడు లక్ష్మణుని కూడా కొట్టాడు కదా. అందరూ చెప్తున్నారు తీరని అపకారం చేశావు నాకు, ఇక నువ్వు నా నుంచి తప్పించుకోలేవు. నువ్వు ఇంద్రుడు కాదు, యముడు కాదు, సూర్యుడు కాదు, బ్రహ్మదేవుడు కాదు, ఆఖరకు నువ్వు పూజించే శంకరుడు కాదు. ఎవరిని ఆశ్రయించినా సరే నువ్వు నా చేతులు తప్పించుకోలేవు. దశ దిశలా పారిపోయినా సరే నా నుంచి నువ్వు తప్పించుకోలేవు, నీకు మూడింది ఈరోజు అని చెప్పేశాడు రాముడు. అనగానే రావణుడు రావణుడు చేసిన పని చూడండి, అది చూసి రావణుడు వెంటనే హనుమంతుడిని బాణాల వర్షం కురిపించాడు. అంతా హనుమంతుడికంతా గుచ్చుకోపోయినాయి. కానీ ఆయన కదలలేదట. రామచంద్రమూర్తిని పడేయకుండా జాగ్రత్తగా భుజమే పెట్టుకొని కదలకుండా నిలబడ్డాడట. ఆయన అంత అన్ని బాణాలు తగిలినా కూడా. అప్పుడు ఇంకా రాముడు అర్థమైపోయింది. రాముడి కోపం వచ్చేసేసి ఆ రావణాసురుడి యొక్క సారథిని, రథాన్ని, ఛత్రాన్ని అన్నిటిని ముక్కలు ముక్కలు చేసి పారేసాడు బాణాలు వేసేసి. ఇంకా వక్షస్థలం మీద కొట్టాట. రావణాసురుడి యొక్క వక్షస్థలం మీద కూడా బాణం వేసి కొట్టాడట. ఇంకా అతని ధనుస్సు కొట్టిన దెబ్బకు అతని చేతిలో ధనుస్సు కాస్త జారిపోయిందట. ఒక బాణం వేసి ఆయన యొక్క కిరీటాన్ని కూడా కొట్టేశాడు. అన్నీ ఏమీ లేకుండా నిలబడ్డాట ఆ రణభూమి యందు ఆ రావణాసురుడు. ఒక్కసారిగా అంత ఘోర యుద్ధం చేశాడు రావణుడు శ్రీరామచంద్రమూర్తి. ఇంకా చెప్తున్నాడు రావణ శ్రీరామచంద్రమూర్తి అతని యొక్క పరిస్థితి, దీన పరిస్థితి చూసి అంటున్నాడు, ఓ రావణ, ఈరోజు నువ్వు చాలా ఘోరంగా యుద్ధం చేశావు, అలసిపోయావు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి రేపురా, నువ్వు శక్తి పుంజుకొని రథము అన్నీ ఏర్పాటు చేసుకొని రేపురా, రేపు మనం చూసుకుందాం, మళ్ళీ యుద్ధం చేద్దాం అన్నాడట. అనగానే మామూలుగా అయితే వాడు అట్లా వింటూ అట్లా ఉండేవాడు కాదు, మామూలుగా వాడు గర్వంతో ఉండేవాడు కదా. అటువంటి వాడు ఒక్కసారి చూసుకు దైన్యస్థితి చూసుకున్నాడు. సారథి లేడు, కిరీటం లేదు, ధనస్సు లేదు, ఆయుధ ఆయుధాలు కూడా అన్నీ ముక్కలు చేసి పడేసాడు రావణ రాముడు.
అందువల్ల ఏమీ లేవు. చూద్దామంటే తన తన దగ్గర చుట్టూ ఉండాల్సిన పరిస్థితులు ఏవీ లేవు, యుద్ధం చేయడానికి ఆయుధాలు లేవు. అటువంటి పరిస్థితి ఉన్నాడు, దీన పరిస్థితికి వచ్చాడు. పైన ఒక పక్క రక్తం కారిపోతోంది, ముక్కుల్లో నుంచి నోట్లో నుంచి చెవులో నుంచి అంత రక్తం కారుతోంది. అందువల్ల అలసిపోయిన వల్ల శ్రీరాముడు మాట విన్నాట, వెంటనే వెళ్ళిపోయాట లంకా నగరానికి. వెళ్ళిపోయేసరికి ఇంకా వానరులంతా కూడా అప్పటిదాకా వాళ్ళు ఉగ్గబట్టినారు కదా, ఎంత బాణాలు వేశాడు వాడు, అందరూ సహించలేంత బాణాలు వేశాడు. దానివల్ల పాపం వానరులంతా పడిపోయినారు. అప్పుడు రాముడు పోయి అందరికి గుచ్చుకుంటే ఆ బాణాలని తీసేసి, ఆ లక్ష్మణుడు కూడా బాణాలు తీసేసి లక్ష్మణుడు మళ్ళీ స్పృహ తెచ్చుకున్నాట. అప్పుడు రా రావణాసురుడు వెళ్ళిపోవడంతో వీళ్ళందరూ పైన ఆకాశం నుంచి ఋషులు దేవతలు అందరూ కూడా ఆహాకారాలు చేసి మెచ్చుకుంటూ ఆ శ్రీరామచంద్రమూర్తిని మెచ్చుకున్నారట అందరూ. ఈ విధంగా యాభై తొమ్మిదో సర్గలో ఎంత ఘోరంగానో ఆ రావణాసురుడు తన యొక్క ప్రతాపాన్ని ప్రకటించాడు. తన బాణ పరంపరతో వానర సైన్యాన్ని అందరినీ కూడా గడలాడి గడగడలాడించాడు. కానీ శ్రీరామచంద్రమూర్తి రావడం వల్ల వాడు దెబ్బతిన్నాడు. దెబ్బతిని ఇప్పుడు లంకకు తిరిగి వెళ్ళిపోయాడు అనడంతో ఈ యాభై తొమ్మిదో సర్గ పూర్తయింది. మనం అరవయో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.